Welcome to mee inti vanta by lakshmi. Mee inti వంటలో ఈ రోజు పిల్లలు చాలా ఇష్టంగా తినే నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయేలా ఉండే caramel bread pudding ని చేసి చూపిస్తున్నాను. ఈ caramel bread pudding అనేది చేసుకోవడం చాలా ఈజీ. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పడం అసలు మర్చిపోకండి. ఈ పుడ్డింగ్ ని పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ caramel bread pudding ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఐదు మిల్క్ బ్రెడ్ స్లైసుల్ని తీసుకున్నాను. చుట్టూ ఎడ్జెస్ బ్రౌన్ కలర్ లో ఉన్నాయి కదా, అవి తీసేసుకోవాలి. అలా అయినా వేసుకోవచ్చు, కానీ పుడ్డింగ్ లో అక్కడక్కడ బ్రౌన్ కలర్ లో కనిపిస్తుంది కాబట్టి చుట్టూ ఎడ్జెస్ తీసామంటే చాలా వైట్ గా కనిపిస్తుంది పుడ్డింగ్ అనేది. నేనైతే చుట్టూ ఉన్న ఎడ్జెస్ ని తీసేస్తున్నాను, మరి ఎక్కువ కాకుండా లైట్ గా తీసేస్తే సరిపోతుంది. ఇలా ఐదు బ్రెడ్ స్లైసులకి వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకున్న వాటిని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా తుంచి వేస్తే సరిపోతుంది. మనం ఎలాగో గ్రైండ్ చేస్తున్నాం కాబట్టి మరి చిన్నవిగా తుంచాల్సిన అవసరం లేదు. ఇలా పెద్ద పెద్ద పీసులుగా అయినా తుంచేసి వేసేస్తున్నాను. ఇందులో పావు కప్పు చక్కెర వేస్తున్నాను. మీకు స్వీట్ తక్కువ కావాలంటే కొంచెం తగ్గించి కూడా వేసుకోవచ్చు. రెండు కోడిగుడ్లను తీసుకొని ఇందులోనే వేస్తున్నాను. రెండు కోడిగుడ్లు కూడా ఇలాగే వేసేసిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు కాచి చల్లార్చుకున్న పాలను కూడా వేస్తున్నాను. నేను చెప్పిన కొలతల్లోనే చేసుకున్నారంటే ఈ caramel bread pudding అనేది చాలా పర్ఫెక్ట్ గా వచ్చేస్తుంది. పాడయ్యే ఛాన్స్ ఏ ఉండదు. చాలా సింపుల్ గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోని హాఫ్ టీ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ అనేది వేసుకుంటున్నాను. వెనీలా ఎసెన్స్ లేకుంటే యాలకులైనా ఒక రెండు నుంచి మూడు వరకు వేసేసుకుని గ్రైండ్ చేస్తే సరిపోతుంది. నేనైతే మూత పెట్టేసుకుని గ్రైండ్ చేస్తున్నాను. ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టేసుకుని పావు కప్పు చక్కెర వేసుకొని స్టవ్ ని లో టు మీడియం ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉన్నామంటే చక్కెర అనేది కరిగిపోయి మనకు బ్రౌన్ కలర్ లేకి వచ్చేస్తుంది. ఇందులో ఒక చుక్క కూడా నీళ్లు వేసుకోవాల్సిన పని లేదు. అలా అని మాడిపోతుంది అనుకోకండి, మాడిపోదండి. ఇలాగే కలుపుకుంటూ ఉన్నామంటే కొద్ది కొద్దిగా ఇలా కరుగుతూ ఈ కలర్ లేకి వచ్చేస్తుంది. కలుపుతూనే ఉండాలి, అలాగే వదిలేయకూడదు. ఇలా కరిగిన తర్వాత ఏదైనా ఒక కేక్ టిన్ కానీ లేకుంటే స్టీల్ బౌల్ అయినా సరే, ఈ షేప్ లో ఉన్నది కానీ లేకుంటే స్క్వేర్ షేప్ లో ఉన్న దాంట్లో అయినా సరే ఈ కరిగిన క్యారమిల్ ని వేసేసుకుని స్ప్రెడ్ చేసుకోవాలి. ప్లాస్టిక్ వాటిలో వేసుకోకూడదు. ఈ క్యారమిల్ అనేది చాలా వేడిగా ఉంటుంది. అల్యూమినియం కానీ స్టీల్ వాటిలో కూడా వేసుకోవచ్చు. ఇలాంటి కేక్ టిన్నే ఉండాలని ఏమీ లేదు. ఇలా మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకున్నాను. ఫాస్ట్ గా స్ప్రెడ్ చేసుకోవాలి, మరి గట్టి పడిపోతుంది. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నాం కదా బ్రెడ్ మిక్చర్ ని ఇందులో వేస్తున్నాను.
ఇలాగే డైరెక్ట్ గా వేసుకోకుండా ఒక స్ట్రైనర్ పెట్టేసుకుని మనం వడబోసి పోసుకున్నాం అనుకోండి, ఇందులో ఏమన్నా ఉంటే ఫిల్టర్ అయిపోతాయి, సాఫ్ట్ గా వచ్చేస్తుంది. చూసారు కదా, నేనైతే ఇలా వడబోస్తున్నాను. డైరెక్ట్ గా ఈ కేక్ టిన్ లోనే వడబోసుకోవచ్చు. మనము క్యారమెల్ వేసుకున్నాం కదా, అందులోకి డైరెక్ట్ గా ఇలా ఫిల్టర్ చేస్తున్నాను. నేను సాఫ్ట్ గా గ్రైండ్ చేసుకోవడం వల్ల ఏమే కానీ పైన నిలబడలేదు. ఫిల్టర్ చేస్తే కూడా సాఫ్ట్ గా గ్రైండ్ చేసుకుంటే వేస్టేజ్ అనేది ఏమీ ఉండదు. ఇప్పుడు పైకి కిందికి రెండు సార్లు తట్టేస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి కానీ అడుగు మందంగా ఉన్న ఏదైనా వెడల్పు పాత్రనైనా తీసుకుని అందులో నీళ్లు వేసి ఇలాంటి ప్లేట్ పెట్టేస్తున్నాను. మనము ఈ కేక్ టిన్ పెట్టేసి మూత పెట్టేసామంటే మూత అనేది కరెక్ట్ గా సరిపోవాలి. మీ దగ్గర అల్యూమినియం పాయలు ఉంటే పైన కవర్ చేసుకోవచ్చు, లేదైనా ఒక ప్లేట్ అయినా పెట్టుకోవచ్చు. లేకుంటే ఏమి లేకుండా పర్లేదండి, నేనైతే ఏమీ పెట్టలేదు. మూత పెట్టేసుకుని నలభై నిమిషాలు లో ఫ్లేమ్ లోనే ఉడికించుకున్నాను. నలభై నిమిషాల తర్వాత మూత తీసి చెక్ చేస్తున్నాను. ఇప్పుడు పైకి కనిపిస్తుంది కదా, మూత తీసిన కొద్దిసేపటికి మనకు కొద్దిగా కిందికి వచ్చేస్తుంది. ఇందులో ఎగ్గు వేసాం కాబట్టి. ఇప్పుడు టూత్ పిక్ సాయంతో కానీ లేకుంటే చాకు సాయంతో కూడా ఇలా మనం చెక్ చేసుకోవచ్చు ఉడికిందా లేదా అనేసి. టూత్ పిక్ కానీ లేకుంటే చాకు కానీ ఏమీ అంటుకోకుండా వచ్చేసింది అనుకోండి, మనకు ఇక్కడ క్యారమెల్ పుడ్డింగ్ అనేది ఉడికిపోయినట్టే. ఇక్కడైతే బాగా ఉడికిపోయిందండి, పక్కకు తీసేసాను. చూసారు కదా, కొద్దిగా కిందికి వచ్చేసింది కదా. ఇప్పుడు పూర్తిగా చల్లారనివ్వాలి. ఫ్రిడ్జ్ లో అయినా పెట్టుకోవచ్చు, లేకుంటే బయట అయినా చల్లార్చుకోవచ్చు. నేనైతే చల్లారిన తర్వాత చుట్టూ ఎడ్జెస్ ని కట్ చేస్తున్నాను. చల్లగా తినాలనుకునేవారు ఫ్రిడ్జ్ లో పెట్టేసుకొని కూడా ఇలా ఎడ్జెస్ ని కట్ చేసుకోవాలి. ఎడ్జెస్ ని కట్ చేసిన తర్వాత దీనిపైన ఒక ప్లేట్ పెట్టేసుకొని కింద వైపు కేక్ టిన్ కూడా పట్టేసుకొని ఇప్పుడు రివర్స్ చేసుకుని పైన లైట్ గా తట్టేసామంటే కిందికి నీట్ గా పడిపోతుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో. మనం కేక్ టిన్కి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ రాసుకోలేదు, అయినా సరే చాలా బాగా వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత సాఫ్ట్ గా వచ్చేసిందో. చాలా సింపుల్ గా ఈ క్యారమెల్ బ్రెడ్ పుడ్డింగ్ ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పుడ్డింగ్ ని ఫ్రిడ్జ్ లో పెట్టేసుకొని చల్ల చల్లగా అయినా తినొచ్చు, లేకుంటే ఇలా కూడా తినొచ్చు. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసే ముందు వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.